జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. ములుగులో వాజేడు మండలం ధర్మవరం గ్రామంలోని ఆధార్ అప్డేట్ ఫారంపై సంతకం పెట్టించడానికి కొంతమంది గ్రామస్తులు వెళ్లగా మద్యం సేవించి పాఠశాలకు వచ్చిన గెజిటెడ్ హెడ్ మాస్టర్ గ్రామస్తులపై దుర్భాషలాడుతూ నేను సంతకం పెట్టను, ఏం చేస్తారో చేసుకోండని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ విద్యార్థులకు పాఠాలు చెప్పవలసిన ప్రధాన ఉపాద్యాయుడు పాఠశాలలోకి త్రాగి రావటం చాలా బాధగా ఉందని తక్షణమే ఆ ఉపాధ్యాయుని సస్పెండ్ చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మీరు వచ్చినప్పుడు వచ్చినప్పుడు పని చేయించుకో పోండి.
బురగరగా మాట్లాడవలసిన అవసరం లేదు. మీరు మీరు బురగర మాట్లాడేది వాడు వీడు అంటే మీ మీకన్నా చిన్నే కదా.
ఎవరు చూస్తున్నారు? చిన్నే
మరి వాడండి వాడండి అంటే మీరు మేము ఎనిమిది సార్లు చెప్పినాం.
మీరు అనేది ఏంది మరి? ఈయన ఫోన్ చేసి ఆయన ఫోన్ చేసి ఏంటంటే మీకు ఏ అవసరం మీకు?
మా మాకు అవసరాన్ని మేము చేసినాం. మీరు మీరు స్కూల్లో పనిచేస్తున్నారు కాబట్టి మీరు మా అవసరం గురించి మేము వచ్చినాం.
మేము పని చేయకుండా కూర్చుంటున్నాం.
మీరే మీరేమన్నారు? మునిగిపోయింది అన్నారు. మీరు ఎందుకు అబద్ధం అన్నారు? ఒక గెజిటెడ్ ఆఫీసర్ అయ్యండి ఏమంటారు?
అవసరం బాబు, నేను మీటింగ్లో పోయినా
మీటింగా? ఏ పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా మీకు?
అంటే ఈ Zoom meeting Zoom meeting Zoom meeting please.
మీకు పది నిమిషాల meeting అయిపోయిందా? మీకు పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా? ఏ లేదు, మీకు పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా?
ఏది ఏం ఎందుకు బంద్ చేయమంటారు?
మీకు కట్ అయిపోయింది.
ఎందుకు బంద్ చేయమంటారు?
మాకు
రిపోర్ట్ నేను రిపోర్ట్
పని చేయండి సార్. ఇది
దేనికి?
రిపోర్టర్ నేను రిపోర్ట్.
రిపోర్టర్ అయినా రిపోర్టర్
కెమెరా దగ్గర పెట్టుకుంటా.
అదే అంట, ఆగండి సార్.
ఎందుకు బంద్ చేయాలి? ఎందుకు బంద్ చేయాలి?
నీకు ఏం కావాలి సార్ చెప్తాగా.
దేని అడిగినాక
ఆగండి సార్, దయచేసి ఆగండి.
ఏంది
దేనికి బంద్ చేయమంటాను?
ఏం ఎంతమంది చేస్తా ఎంతమంది ఆగండి సార్,
మరి దేనికి
ఏం చేస్తారు?
జర ఆగండి సార్ ప్లీజ్, అర్థం చేసుకోండి మీరు కూడా.
బంద్ చేస్తావు? మరి ఏంటి ఆడి ఈడేంది? ఎంఈఓని ఆడిడా?
ఆగండి సార్, ఆగండి సార్, అని చెప్ నేను చెప్తాగా, ఆగండి సార్ ప్లీజ్, దయచేసి ప్లీజ్.
అక్కడ చెప్పు, ఒక ఆఫీసర్తో మాట్లాడు.